ఘనంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు నాగార్జునసాగర్ విజయపురి టౌన్ పోలీస్ స్టేషన్లో గణతంత్ర వేడుకలు నాగార్జునసాగర్ సర్కిల్ సిఐ బీసన్న ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం గణతంత్ర దినోత్సవ విశిష్టతను వివరించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ, మన దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని సృష్టించిన గొప్ప మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. బ్రిటిష్ రాజ్యం నుంచి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. అందుకే భారతీయ పౌరుడు ప్రతి ఒక్కరూ జనవరి 26న భారత రాజ్యాంగ దినోత్సవంగా గౌరవించాలని ఆయన అన్నారు. అనంతరం ఎస్ఐ సంపత్ గౌడ్ మాట్లాడుతూ, దేశ పౌరులు గౌరవించదగ్గ రాజ్యాంగం మన భారతదేశ రాజ్యాంగం అని కొనియాడారు. మన రాజ్యాంగంలో ఎన్నో గొప్ప అంశాలు పొందుపరిచిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బందులు తదితరులు పాల్గొన్నారు.
Salute, salute. Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు.
అందరికీ 76th happy Republic Day.
Vijayapuri town officers అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనము ప్రతి సంవత్సరము చెప్పుకుంటూనే ఉంటాం ఈ ఇన్స్టిట్యూషన్. మనము ఈ ఇన్స్టిట్యూట్ మన కాన్స్టిట్యూషన్ గురించి చెప్పాలంటే, అందులో మనము పోలీస్ డిపార్ట్మెంట్ మీద చాలా ఎక్కువ బరువు బాధ్యతలు ఉంటాయి. ఎందుకంటే మనము గ్రౌండ్ లెవెల్లో పనిచేసే డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే అది మన డిపార్ట్మెంటే. సో అది మనము ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఆ కాన్స్టిట్యూషన్ తగ్గట్టు మనము ఆ సిఆర్పిసి చూసుకున్నట్టయితే మొత్తము దానినే ఉంటుంది. కాబట్టి మనం ట్రైనింగ్లో
పోలీస్లో లాస్ట్ ఇయర్ 2024లో highest persons they have committed suicide.
Police
officers కావచ్చు, పోలీస్ ఆఫీసర్స్, పోలీస్ వాళ్ళు చనిపోయారు. So it's burning problem. నేనేమంటానంటే, అసలు యాక్చువల్గా పోలీస్ అంటే ఇంతమంది అంతా ఏమంటారు, rough and tough, mental and physical. ఫిజికల్గా మనము టఫ్గా ఉంటాము, మెంటల్గా కూడా టఫ్. అరే, చిన్న కష్టం వస్తే దాని గురించి ఆలోచించి ఆలోచించి వాడు దాని గురించి ఇది కావడం అనేది it's not correct thing. ఎందుకంటే పిల్లలు రాను రాను they are more sensitive. అని ఒక పూట అన్నం లేట్ అయితే ఒకటే రోజు 50 కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. ఇవన్నీ యాక్చువల్గా మనకున్నటువంటి ముందున్నటువంటి జనరేషన్ వాళ్ళు ఫేస్ చేసి, వాటిని తీసేసి, నక్సల్స్ అనే వాళ్ళు ఎవరు లేకుండా చేస్తే మనం ఈరోజు మంచి యూనిఫామ్ వేసుకొని, మంచి బైక్ వేసుకొని సరదాగా ఉంటుంది. కానీ ఒకప్పుడు జనరేషన్ అనేది they have spared their life for the sake of Naxalism removal.
Even we don't know their names. అని మనం జనరల్గా ఏమనుకుంటామంటే, ఏదైనా ఒక మంచి పని చేస్తే నా పేరు రావాలా, నేను బాగా ఇట్లా ఎక్స్పోజ్ కావాలా అనేది ఎవరికైనా ఆశ ఉంటుంది. కానీ మనం హిస్టరీ చూసినట్టయితే కొందరు persons, they have sacrificed their lives, their families కూడా. అటువంటి వాళ్ళు <clears throat> మనం ఈరోజు ఈ ఫ్రీడమ్ని మనం ఎంజాయ్ చేస్తున్నామంటే, అటువంటి వాళ్ళు ఎంతోమంది సాక్రిఫైస్ చేస్తే మనం ఇక్కడ ఈ రోజు మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం.
ఎక్కిందా? మనం ఎక్కుదాం.
హిస్టరీ చదివింటారు. అమెరికన్ లెజిస్లేచర్ ఒకటి, ఎగ్జిక్యూషన్ ఒకటి, జ్యుడిషియల్ ఒకటి. ఈ లెజిస్లేషన్ ఏం చేస్తుంది? చట్టాలు చేస్తుంది, తయారు చేస్తుంది. ఎగ్జిక్యూటివ్ ఏం చేస్తుంది? వాటిని అమలు పరుస్తుంది. జ్యుడిషియల్ ఏం చేస్తుంది? ఇద్దరు గొడవ పడితే, అరే అది కరెక్ట్ కదా, ఇది కరెక్ట్ అని చెప్పి చెప్తుంది. ఇది సింపుల్, మీకు ఇది తెలుస్తుంది విషయం. అయితే ఎగ్జిక్యూటివ్కి ఒక ఫేమస్ థింగ్ అంటే ఏమంటారు దానికి, ఒక ఏమంటారు దాన్ని, ప్రివిలేజ్ అంటారు. ప్రివిలేజ్ అంటే ఎవరు చట్టం తయారు చేసినా దాన్ని అమలు పరిచే బాధ్యత ఎవరిది? మనదే. అంటే the police. పీపుల్కి ఎవరు తెలియదు, ఎంఆర్ఓ ఏం చేస్తున్నాడు, ఆర్డీఓ ఏం చేస్తున్నాడు, అవన్నీ ఎవరు చూడడు. బట్ ఒక పోలీస్ కానిస్టేబుల్ రోడ్డు మీద నిలబడితే మాత్రం అందరు they will identify you. పోలీస్కి ఒక బెనిఫిట్ ఉంటుంది. అంటే చట్టాలు అనేటువంటి ఇప్పుడు మనకు ఇంతకుముందు 511 చట్టాలు ఉండే, అవి కాకుండా మళ్ళీ 5 చట్టాలు ఎక్కువ ఎక్స్ట్రా ఉంటాయి, లోకల్ లోకల్ చట్టాలని. ఏదైనా కూడా అమలు పరిచే బాధ్యత మనది. అంటే మనం అమలు లైఫ్ తోట్. ఎందుకు?
తీసుకురా.
నువ్వు
సెండ్ చేస్తా. ఇగో పెన్. అప్పుడే రాస్తారా? ఫోటో దిగు.